హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా AP ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మరి ఈ పథకాన్ని ఈ నెల 12వ తారీఖు నుంచి కూడా అమలు చేస్తారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మరి ఈ నెల 12వ తారీఖు నుంచి కూడా తల్లికి వందనానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తాము అని చెప్పిన కూటమి ప్రభుత్వం తాజాగా మళ్ళీ కూడా ఇంకొక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి డేట్ అయితే మార్చడం జరిగిందని చెప్తున్నారండి. ఇక 12వ తారీఖున అయితే డబ్బులు అయితే విడుదల కావట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం అనేది ఒక అప్డేట్ అయితే విడుదల చేసిందనమాట. మరి ఎందుకు విడుదల కావట్లేదని చూసుకున్నట్టయితే కనుక కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది కాబట్టి ఆ రోజున 175 నియోజకవర్గాలు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా విజయోత్సవ ర్యాలీలు నిర్వహించాలి అని చెప్పి, అలాగే అదే రోజు అధికారులు మంత్రులతో కూడా మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ ఉంటుంది కాబట్టి ఆ రోజున ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసే అవకాశం లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఈ తల్లి వందనం పథకాన్ని అయితే కారణం చేత వాయిదా వేయడం అయితే జరిగిందండి. మరి తిరిగి తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ తేదీ నుంచి డబ్బులు అనేవి అకౌంట్లలోకి జమ అవుతాయి, ఎవరికి విడుదల చేయబోతున్నారు అని మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి 65 లక్షల మందిని ఎంపిక చేశామని చెప్పి వారి యొక్క జాబితాను విడుదల చేస్తామని చెప్పి చెప్తున్నారండి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మరి మన అకౌంట్కి NPCI link ఉందా లేదా అని ఎలా చెక్ చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఈరోజు నేను మీకు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక 12న విడుదల చేస్తామని చెప్పి చెప్పడంతో మహిళలంతా కూడా ఎంతగానో సంతోషించారండి. మళ్ళీ వాయిదా వేయడంతో వాళ్ళు చాలా నిరాశ, చాలా విచారం కూడా వ్యక్తం చేస్తున్నారు. మరి పూర్తి సమాచారాన్ని వీడియోలోకి వెళ్ళి క్లియర్గా తెలుసుకుందాము. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకు కూడా మీరు ఇన్ఫర్మేషన్ అందించిన వారు అవుతారండి. అలాగే కనుక మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ అనేది మీకు తెలుస్తుంది అనమాట. దీంతోపాటు ఛానల్ని ఫాలో అవుతుండండి. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండటం వల్ల మరి గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక వివరాల్లోకి వెళ్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. తల్లికి వందనం పథకం ద్వారా మన ప్రభుత్వం అధికారంలోకి కనుక వస్తే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ప్రతి పిల్లవాడికి కూడా 15,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఈ పథకం ఉండేదండి.
గత ప్రభుత్వంలో ఇంట్లో ఇద్దరు ఉన్న పిల్లలు, ముగ్గురు ఉన్న ఒక పిల్లవాడికి మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అలా కాకుండా మీ ఇంట్లో ఇద్దరు ఉన్నా, ముగ్గురు ఉన్నా, నలుగురు ఉన్నా ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉన్నారో అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఇద్దరు పిల్లలు ఉంటే కనుక 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000, ఇలా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి చదువుకునే ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం పథకం ద్వారా వాళ్ళ పిల్లల యొక్క విద్యార్థుల చదువు మరింత మెరుగుపడడానికి తల్లిదండ్రులకు అలాగే విద్యార్థుల తల్లిదండ్రులకు పిల్లల్ని చదివించుకోవడం భారం కాకూడదు అన్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతోంది. గత నెలలో ఇద్దామనుకున్నారు కానీ ఎందుకో అప్పుడు అమలు కాలేదండి. అయితే స్కూల్ తెరిచే టైంలోనే ఇస్తే స్కూళ్ళల్లో అలాగే ప్రైవేటు స్కూళ్ళల్లో కానీ చదువుకునే పిల్లలు చేర్పించుకోవడానికి ఆ డబ్బులు అనేది ఉపయోగపడతాయి. బుక్స్ కొనుక్కోవడానికి కానివ్వండి, పిల్లలకు ఇలా స్కూల్లో జాయిన్ అవుతున్నారంటే రకరకాల ఖర్చులు అనేవి తల్లిదండ్రులకు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా కొంతలో ఉపయోగపడతాయన్న ఉద్దేశంతో స్కూల్ ప్రారంభం నాటికి యొక్క డబ్బులు అనేవి అకౌంట్లో జమ చేయాలి అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపుగా 9,400 కోట్ల రూపాయలను కూడా మరి క్యాబినెట్లో ప్రవేశపెట్టి డబ్బును అనేది సిద్ధం చేసి ఉంచింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 65 లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. అంటే 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకునే ప్రతి పిల్లవాడి యొక్క తల్లి యొక్క ఖాతాలోకి డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. మరి ఇక్కడ 12వ తారీఖున విడుదల చేస్తామని చెప్పి మళ్ళీ డేట్ అనేది పొడిగించడం జరిగింది. మరి ఎప్పటికీ ఇస్తారని మనం చూసుకున్నట్లయితే దీనికంటే ముందుగా మనం ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో చూసుకుంటే అమ్మఒడి అని చెప్పి ఇచ్చేవారు కదండి. అయితే అమ్మఒడి పథకం మరి చక్కగా మనకి చెప్పినట్టుగానే విడుదలయ్యింది. మరి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా చూసుకుంటే మరి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే మరి ఇప్పుడు 12వ తారీఖు వరకు ఇస్తాము అని చెప్పి మొన్నటి వరకు చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ డేట్ని మార్చాము అని చెప్పడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారండి. మరి ఎప్పటి నుంచి యొక్క పథకాన్ని అమలు చేస్తారు అని చెప్పి ఎంతో టెన్షన్గా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి గత ప్రభుత్వంలో ఏమేమి రూల్స్ పాటించారో అవే రూల్స్ కూటమి ప్రభుత్వం కూడా కొనసాగిస్తూ ముందుకు వెళ్తూ ఉందండి. అంటే గత ప్రభుత్వంలో మనకి 6 స్టెప్ వెరిఫికేషన్ అని చెప్పి 6 రూల్స్ అయితే పెట్టారనమాట. అదేవిధంగా దానివల్ల చాలామంది అర్హత ఉన్నవారికి కూడా చాలామందికి డబ్బులు అనేవి రాలేదండి, కొంతమందికి మాత్రమే వచ్చాయి. గతంలో మనకు ఆరోగ్య సమస్యలు ధృవీకరణ ఉండేదండి. ప్రభుత్వంలో 6 స్టెప్ అని వెరిఫికేషన్ అనేది ఉండేదన్నమాట. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ వల్ల చాలామంది ఈ యొక్క పథకానికి దూరం అయ్యారండి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మన ప్రభుత్వం ఈ యొక్క అధికారంలోకి వస్తే కనుక ఈ యొక్క 6th step verification అనేది తొలగిస్తామని చెప్పి చెప్పారండి. ఇంకా మరి 6th step verification అనేది కొనసాగుతూనే ఉంది. మరి దీని ప్రకారమే అర్హులను గుర్తిస్తున్నారు అని కూడా సమాచారం కూడా అయితే ఉందండి. మరి చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల హామీలో ఈ యొక్క సిక్స్త్ స్టెప్ 6 దశల ధృవీకరణని తీసేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఈ మళ్ళీ కూడా అదే కొనసాగుతూ ఉంటున్నట్టు సమాచారం అయితే వచ్చిందనమాట. మరి 6 దశల ధృవీకరణ అంటే ఏంటి అని మనం ఒకసారి చూసుకుంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే కడతారో వారికి ఈ యొక్క ప్రభుత్వ పథకాలు రావండి. అలాగే ఆదాయం గ్రామాలు పట్టణంలో ఉండేవారికి 1,50,000 రూపాయలు ఉండాలన్నమాట. అంతకు మించి ఎక్కువ ఉండకూడదు. పట్టణాల్లో ఎలా రూల్స్ ఉన్నాయంటే 4 చక్రాల వాహనం ఉండకూడదు, కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల కన్నా ఎక్కువ రాకూడదు. ఇవన్నీ 6 దశల ధృవీకరణకి కిందకే వస్తాయండి. మరి గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే కనుక గత ఏడాది 2024, 2025 దాదాపుగా 80 లక్షల మంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారు. అందులో 65 లక్షల మందిని మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం అర్హుల జాబితాను సిద్ధం చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులోకి తేబోతోంది. మరి ఇక్కడ ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి రాదు, చాలామంది ఇప్పటికే డౌట్ పడుతున్నారండి. మరి ప్రభుత్వం ఏం చెప్పిందంటే 75% వరకు మీ పిల్లలకి హాజరు అనేది ఉండాలి. ఖచ్చితంగా గడిచిన సంవత్సరంలో పిల్లలకి ఖచ్చితంగా 75% హాజరు ఉందా లేదా అని చూస్తారండి. ఒకవేళ కనుక హాజరు శాతం తగ్గితే కనుక తల్లికి వందనం పథకం అనేది మీకు రాదు అని కూడా గతంలో చెప్పారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే చెప్తున్నారు. ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి కూడా 75% గడిచిన సంవత్సరంలో ఉండాలి. మరి కొంతమందికి కొన్ని డౌట్లు ఉన్నాయండి. మరి ఈసారి మా పిల్లవాడు 1వ తరగతి చదువుతున్నాడు, ఇప్పుడే కొత్తగా 1వ తరగతిలో జాయిన్ చేశాము, మరి మా పిల్లవాడికి ఈ యొక్క డబ్బులు వస్తాయని అంటున్నారండి. కాకపోతే ఈ సంవత్సరమే మీరు స్కూల్లో జాయిన్ చేస్తూ ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు రావు, వచ్చే సంవత్సరం నుంచి వస్తాయి. అంటే ఈ సంవత్సరం అంతా కంటిన్యూగా పిల్లవాడు 75% హాజరు మెయింటైన్ చేస్తూ ఖచ్చితంగా స్కూల్కి వెళ్ళాలండి. ఆ తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు అనేవి వచ్చే అవకాశం అయితే ఉంది. కొంతమంది కొత్తగా రేషన్ కార్డులోకి ఇప్పుడే పిల్లల్ని యాడ్ చేశామని చెప్పి కొంతమందికి ఇలాంటి డౌట్స్ కూడా ఉన్నాయండి. మీ పిల్లల్ని యాడ్ చేసినా కూడా రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు అనేవి ఉంటేనే, రేషన్ కార్డులో మీ పిల్లలు ఉంటేనే పథకం అనేది వస్తుంది, వర్తిస్తుంది. కాబట్టి మీ పిల్లల్ని ఖచ్చితంగా మీరు రేషన్ కార్డులో యాడ్ చేయాలండి. లేకపోతే తల్లికి వందనం పథకం వచ్చే అవకాశం కూడా లేదనమాట. మరి అదేవిధంగా పిల్లల ఆధార్ కార్డులో ఏమైనా రిమార్క్స్ ఉన్నా, ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కానీ ఒకసారి చెక్ చేసి మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే కనుక మీరు వెంటనే వాటిని కరెక్షన్ చేసుకోవాలండి. చాలామందికి స్పెల్లింగ్ మిస్టేక్స్, ఇంటి పేరు దగ్గర స్పెల్లింగ్ మిస్టేక్స్, పేర్లలో స్పెల్లింగ్ మిస్టేక్స్, తల్లిదండ్రుల పేర్ల వద్ద స్పెల్లింగ్ మిస్టేక్స్ పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు దానికి కరెక్షన్ అనేది చేయించుకోవచ్చు అనమాట. మీ సేవా కేంద్రాల వద్దకు వెళ్తే వాళ్ళు వెంటనే చేసి ఇవ్వడం అయితే మీకు జరుగుతుంది. ఖచ్చితంగా తల్లికి వందనం పథకం అయితే వస్తుందండి. మరి దీంతో పాటుగా అందరికీ ఉన్నటువంటి పెద్ద డౌట్ ఏంటంటే ఖచ్చితంగా ఇస్తారా అని చెప్పేసి అందరూ అడుగుతున్నారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ముందుగా ఒక పిల్లవాడికి ఇద్దాము, లేకపోతే ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమందికి కూడా 2 విడతలుగా 3 విడతలుగా డబ్బులు ఇవ్వాలని చెప్పి గతంలో ఒక అప్డేట్ అయితే వచ్చింది. మరి 2 విడతల్లో ఇస్తారా, లేదా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు ఇస్తారా, లేదా 15,000 సగం చేసి 7,500 ఎలా ఇవ్వాలని నిర్ణయించుకున్నారా, ఇద్దరు పిల్లలకి 30,000 ఇస్తే అందులో సగం 15,000 ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుందా అని దీని పట్ల అప్పట్లో అని ఈ యొక్క ప్రభుత్వం అనేది ఆలోచనలో పడిందండి. దీనికి సంబంధించి పూర్తి క్లారిటీ అయితే రాలేదు. మరి ఈ విధంగా 2 విడతల్లో ఇస్తే వ్యతిరేకత వస్తుంది అన్న ఉద్దేశంతో మొత్తం డబ్బుల్ని అకౌంట్లో వేయాలి అని చెప్పి మరి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తోందండి. అలాగే ఈ యొక్క పథకాన్ని ఏ విధంగా అయితే ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు అమలు చేస్తామన్నారో అదేవిధంగా అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుకున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా కొంతమంది ఏంటంటే మనకు స్కూల్లో పేరెంట్స్ కానీ, మాజీ మంత్రులు కానీ, ఉపాధ్యాయులు కానీ వీళ్ళంతా కూడా ప్రభుత్వ స్కూల్లో చదివే పిల్లలకు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం పథకం ఇవ్వాలి, ప్రైవేట్ స్కూళ్ళకి బడ్జెట్ కేటాయించినటువంటి డబ్బులను ప్రభుత్వం స్కూల్లో బలోపేతానికి ఖర్చు అని చెప్పి ప్రభుత్వానికి సలహా ఇచ్చారు. అంటే చాలామంది పేరెంట్స్ కానీ, మాజీ ప్రతినిధులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, వీరందరూ కూడా కేవలం పేద పిల్లలు మాత్రమే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటారు. ప్రైవేట్ స్కూల్లో చదివించుకునే వాళ్ళంటే తల్లిదండ్రులకు స్తోమత ఉంటుంది కాబట్టి ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ పథకం అవసరం లేదు. ఎవరైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఉన్నారో, గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంటూ ఉన్నారో అలాంటి వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తే బాగుంటుందని చెప్పి ఈ యొక్క ప్రభుత్వానికి సలహాలు కూడా ఇవ్వడం అయితే జరిగిందండి. దీనిపైన కూడా ప్రభుత్వం అనేది ఆలోచనలో ఉందన్నమాట. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అన్న దానిపైన మనకి ఇంతవరకు కూడా క్లారిఫికేషన్ రాలేదు, ఇంతవరకు కూడా ఎలాంటి అప్డేటు రాలేదు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మనం ఇచ్చినటువంటి మాట ప్రకారం అమలు చేయాలని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఏం ఆలోచించారంటే ఇచ్చిన మాట ప్రకారం అమలు చేయాలని చెప్పి దాని ప్రకారమే మనం మాట ఇచ్చాం కాబట్టి ఖచ్చితంగా ఒక పిల్లవాడికి కాకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఇద్దాము అని చెప్పి మనం హామీ ఇచ్చాం కాబట్టి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి అని చెప్పి మరి వీరిద్దరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నట్టయితే స్పష్టం చేశారు. మరి మనకి క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనిపైన సుదీర్ఘంగా చర్చ జరిగిందండి. పథకానికి సంబంధించి మనకు డబ్బులకు విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం అనేది చాలా ఇంపార్టెంట్. విద్యార్థులకైతే చాలా ఖర్చులు ఉంటాయండి. స్కూల్ ఓపెన్ చేసే టైంకి ఇప్పటికే తల్లిదండ్రులకి భయం అనేది ఉంది. ఎందుకంటే పిల్లలకి యూనిఫామ్స్, స్కూల్ బ్యాగ్స్, పుస్తకాలు ఇలా రకరకాల ఖర్చులు, స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేశామంటే చాలా రకాల ఖర్చులు ఉంటాయి. కాబట్టి ఇదే టైంలో మనం ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తే ప్రభుత్వం కనుక ఖచ్చితంగా ఈ యొక్క పథకాన్ని ఇప్పుడు అమలు చేస్తే చాలామందికి మంచి రెస్పాన్స్, తల్లిదండ్రులు మంచి ఒపీనియన్తో కూటమి ప్రభుత్వం అంటే మంచి మంచి నమ్మకంతో ఉంటారని చెప్పేసి డబ్బులు ఏది ఏమైనా కానీ జూన్ 12న విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారండి. కానీ ఇప్పుడు జూన్ 12 ఈ కార్యక్రమాల వల్ల మరి ఈ యొక్క పథకాన్ని 2-3 రోజుల వరకు కొంచెం ముందుకు పెట్టి జూన్ 14 నుంచి ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఏపీలో ఉన్న మహిళలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదండి. మీకు జూన్ 14 నుంచి కూడా యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో వేస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అయితే చెప్పడం జరిగిందండి. అయితే ప్రభుత్వం ఏర్పడి 12వ తారీఖుకి ఏడాది సంవత్సరం కాలం పూర్తయింది కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు మంత్రులతోటి మీటింగ్ కూడా పెట్టబోతున్నారండి. 12వ తారీఖున ఎప్పుడైతే 12వ తారీఖు నుంచి స్కూల్కి పిల్లలు వెళ్తూ ఉన్నారో వాళ్ళకి విద్యార్థి మిత్ర అని చెప్పేసి విద్యార్థులందరికీ ఒక కిట్ అనేది ఇవ్వబోతున్నారు. అది కేవలం ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివే పిల్లలకి మాత్రమే ఇస్తారండి. ఈ యొక్క కిట్ అనేది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు మీద ఇస్తున్నారనమాట. ఈ కిట్లో మరి మనకి పిల్లలకి రెండు జతల uniforms, text books, note books, school tie, belt, bag, shoes అన్ని రకాల వస్తువులు దీంట్లో పెట్టి పిల్లలకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పథకాన్ని అమలు చేస్తున్నాము, ఈ యొక్క పిల్లలకి ఈ యొక్క కిట్లు అనేవి ఇస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం అయితే జరిగింది. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లిలు కూడా ప్రూఫ్స్ అనేవి రెడీగా పెట్టుకోమని చెప్పారండి. అంటే అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి డేటా ప్రకారమే ఇక్కడ తల్లికి వందనం పథకం అనేది అమలవుతుంది. మళ్ళీ కావాల్సినటువంటి ప్రూఫ్స్ అడిగే అవకాశం కూడా ఉంది. స్కూళ్ళు తెరిచే సమయానికల్లా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డేట్ కూడా పొడిగించారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ పిల్లల యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఏదైనా మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా ఒకవేళ బ్యాంక్లో అకౌంట్ ఉన్నా సరే సరే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కానీ మీరు ఇస్తే మంచిదండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా కన్సిడర్ చేస్తారు. ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. ఏ తేదీని విడుదల చేస్తారని చెప్పి చూసుకున్నట్లయితే కనుక మనకు 12వ తేదీ క్యాన్సిల్ అయింది కాబట్టి 14వ తేదీన ఈ డబ్బులు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. తల్లికి వందన పథకానికి సంబంధించిన డబ్బులను జూన్ 14వ తేదీన అధికారికంగా విడుదల చేయబోతున్నారండి. అన్నీ రెడీగా పెట్టుకోండి. చాలా ఇంపార్టెంట్ పథకం కాబట్టి చాలామంది ఈ యొక్క పథకం కోసం మహిళలు, అలాగే తల్లిదండ్రులు, విద్యార్థులు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. ఈ పథకం పైన మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఉంటే కనుక కామెంట్ చేయండి. కామెంట్లో నేను తప్పకుండా మీ అందరికీ కూడా రిప్లై ఇస్తాను అనమాట. ఇదండి తల్లికి వందన పథకం గురించి వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.